ఇంకా అమర్, బాగి, రాథోడ్ సిరిని తీసుకొని రణవీర్ ఇంటికి వెళ్తాడు. ఇంకా అంజలి చెప్పినట్టు యాక్టింగ్ చేస్తుంది siri. నాన్న అనుకొని వెళ్ళి రణవీర్ని పట్టుకుంటే ఇంకా రణవీర్ పాప అనుకొని హగ్ చేసుకుంటాడు. ఇంకా ఎమోషనల్ సీన్ చూసి అక్కడ ఉన్న బాగి, అమర్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉండిపోతారు. ఇంకా లాయర్ కూడాను తినేనా నా పాప అని చెప్పి రణవీర్ అన్న వెంటనే అవును తినే నీ కూతురు అని చెప్పి బాగి, అమర్ ఇంకా చెప్తారు. ఇంకా అమర్కి thank you అని చెప్తాడు రణవీర్ అయితే. ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే వెంటనే ఒక ఆటోలో నుంచి ఒక ఆవిడ బురకతో దిగి వెళ్తుంది లోపలికి. ఆ పాప అమ్మ అనుకొని ఇంకా బురకా వేసుకున్న ఆవిడ దగ్గరికి పాప వచ్చి అమ్మ అనుకొని ఇలా హగ్ చేసుకుంటుంది. ఇంకా మనోహరి ఏమీ తెలియక ఇలా కింద కూర్చున్న పాపని ఇలా చూసుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పటికి రాథోడ్, బాగి, అమర్ వాళ్ళ ప్లాన్ ప్రకారం పాప డ్రెస్లో కెమెరా పెడతారు. వాళ్ళంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే అక్కడికి వచ్చిన ఆ బురకా ఆవిడ వచ్చిన వెంటనే వీళ్ళు లోపల పరిగెట్టుకొని వచ్చేసి చూస్తూ ఉంటారు. ఇంకా మనోహరి షాక్ అయిపోతుంది. అమర్, బాగి, రాథోడ్ అలా చూసి ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా ఫ్రెండ్స్. తెలిసిపోతుందా మనోహరి పాప తల్లి అని చెప్పి. Thank you friends.